Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో ఈ రోజు రిలీజ్ అయినటువంటి అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. గ్రామీణ బ్యాంకులో 1040 ఉద్యోగాలు అయితే మీకు రావడం జరిగిందండి. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. తెలుగులోనే రాత పరీక్ష ఉంటుంది. అలానే సొంత రాష్ట్రంలోనే, అలానే సొంత గ్రామంలోనే ఉద్యోగం పొందే పల్లెటూరులో ఉన్నటువంటి SBIలో మీకు ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు అప్లై అనేది ఈ రోజు స్టార్ట్ కావడం జరిగింది. ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకుంటే నెక్స్ట్ మంత్ 8వ తేదీ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ స్పెషలిస్ట్ కేడర్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే మీకు రావడం జరిగింది. శాలరీ అనేది చాలా మంచి అప్డేట్. అంటే శాలరీ అనేది లక్షల్లో ఉందండి. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. లేకపోతే ఒక కండిషన్ అనేది ఇందులో ఇవ్వడం జరిగింది. అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారండి. ఉన్నప్పుడు మాత్రమే అప్లై చేసుకోండి, లేకపోతే అప్లై చేయకండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేకపోతే మీకు ఇందులో రాదండి జాబు. ఇక్కడ వాళ్ళది మోస్ట్ అనేది కూడా క్వాలిఫైతో పాటు రిలేటెడ్ ఫుల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. అది ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోండి, లేకపోతే అప్లై అనేది చేసుకోకండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ PDF అనేది కూడా ప్రొవైడ్ చేశాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఇక్కడ వివిధ రకాలుగా 9 రకాలుగా మీకు జాబ్స్ అనేది ఉన్నాయండి. 1040 వేకెన్సీస్ అయితే ఇక్కడ మనకు సర్కిల్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, అలాంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఆ PDF అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడ నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొకటితో మేము
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.